నమస్తే, welcome to Syera Media. రోజు మనం వార్తల్లో చూస్తూనే ఉంటాం, లిఫ్ట్ యాక్సిడెంట్ జరిగింది అని, లిఫ్ట్లో ఊపిరి ఆడక చాలామంది చనిపోయారు అని చెప్పి.
హైదరాబాద్ లో మరో లిఫ్ట్ ప్రమాదం జరిగింది.
చిన్న చిన్న పిల్లలు ఇంకా లిఫ్ట్ ప్రమాదాలకు బలైపోతూనే ఉన్నారు.
లిఫ్ట్ బయటకి ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు.
సో అసలు లిఫ్ట్ యాక్సిడెంట్ ఎందుకు జరుగుతూ ఉంటుంది అంటే, లిఫ్ట్ పెట్టేప్పుడు లిఫ్ట్ మన్నిక మాత్రమే చూస్తున్నారు, అలాగే లగ్జరీగా ఉంటుందా లేదా అని మాత్రమే చూస్తున్నారు. సేఫ్టీ ఎందుకు చూడట్లేదు? ఇప్పుడున్న జనరేషన్లో చాలా డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. Construction twenty four into by seven జరుగుతూనే ఉంటుంది. సో అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇండిపెండెంట్ హౌస్ కానివ్వండి, లిఫ్ట్ పెడుతున్నారు. ఓకే, లిఫ్ట్ యూస్ చేసే చేసుకోవడానికి బాగుంది, కానీ లిఫ్ట్ సేఫ్టీ మాత్రం ఎవ్వరూ ఆలోచించట్లేదు. సో ఇలాంటి సేఫ్టీ అవేర్నెస్ కల్పించడానికి Fortune Global Elevators సంస్థ యజమాని, ఫౌండర్ శ్రీశైలం గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి. చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్స్ ఎవరైనా కానివ్వండి, లిఫ్ట్ పెట్టుకున్నామంటే ఆ పెట్టుకున్నాము, లిఫ్ట్ యూస్ చేస్తున్నాం, కానీ లిఫ్ట్ మాత్రం సేఫ్టీ విషయంలో చాలా తక్కువ కేర్ తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే సేఫ్టీ ఉంటే ఒక రూపాయి ఎక్కువ ఖర్చు అవుతుందేమో అన్న విషయంలో ప్రతి ఒక్కరూ కూడా వెనకడుగేస్తూ ఉంటారు. సో లిఫ్ట్ ఎంతవరకు సేఫ్టీ ఉండాలి మీరు చెప్పండి.
రైట్ అండి. సో బేసికల్గా ఏమవుతుందండి అండి, లిఫ్ట్కి సంబంధించి కస్టమర్స్కి ఎలాంటి నాలెడ్జ్ ఉండదు. సో ఎందుకంటే అన్నోన్ అంటే ప్రోడక్ట్ పైన కంప్లీట్గా నాలెడ్జ్ లేని వ్యక్తి కస్టమర్. ఓకే, సో మార్కెటింగ్లో ఏమవుతుందంటే పబ్లిక్ వెళ్ళి వాళ్ళు ఓన్లీ ఏదైతే ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నారో అంతమందికి అంతవరకే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వాడే మోటార్ కావచ్చు, వాడే రోప్స్ కావచ్చు, దానికి సంబంధించిన క్యాబిన్ కావచ్చు, దానికి సంబంధించిన గ్రిల్స్ కానీ ఆర్ఎల్స్ డోర్స్ కానీ అంతవరకే డిస్కస్ చేస్తున్నారు. సో కమింగ్ టు పాయింట్ వచ్చేసి ఏంటంటే సేఫ్టీ గురించి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. సో ఎందుకు రీజన్ ఏంటంటే అసలు లిఫ్ట్ అనే దానికి సేఫ్టీ అనేది ఒకటి ఉంటుందా, సో లిఫ్ట్ అనే దానికి సేఫ్టీ అనేది అవసరమా అనేది కూడా కస్టమర్కి తెలియదు. సో my intention is లిఫ్ట్కి ఎప్పటి నుంచో పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళకు ఒక రీసెర్చ్ అండ్ గవర్నమెంట్ కూడా ఇండియా లెవెల్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఐఎస్ఓ స్టాండర్డ్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో లిఫ్ట్కి సంబంధించి వాళ్ళు ఒక స్టాండర్డ్ రూల్స్ పాస్ చేశారు. సో ఆ రూల్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు రీజన్ ఏంటంటే లిఫ్ట్ అనేది ప్రతి ఒక్క కామన్ పర్సన్, కామన్ మ్యాన్ లైఫ్లో ఒక భాగం అది. సో మనకు లైక్ పవర్, వాటర్ ఎలాగో మనం రెగ్యులర్గా లేకుండా ఎలాగైతే ఉండలేకపోతున్నామో లిఫ్ట్ లేకుండా కూడా ఉండలేని పరిస్థితి ఈ రోజుల్లో. సో ఏదో ఒక మనిషి ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర లిఫ్ట్ ఎక్కుతుంటారు, దిగుతూ ఉంటారు. సో దానికి సంబంధించిన సేఫ్టీ అనేది ఏముండాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి సంబంధించిన అవేర్నెస్ అనేది గవర్నమెంట్ కూడా దానికి సంబంధించిన అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో పబ్లిక్లో సేఫ్టీకి సంబంధించిన ఆ సేఫ్టీ రూల్స్ కూడా పబ్లిక్కి అవేర్నెస్ చేయాలనేది నా ఇంటెన్షన్ అండి.
అయితే ఇప్పుడు లిఫ్ట్ తీసుకుంటున్నప్పుడు ఇండిపెండెంట్ హౌస్ కానివ్వండి, లేదంటే అపార్ట్మెంట్, లేదంటే మాల్స్ కానివ్వండి, లిఫ్ట్ ఏ రకంగా తీసుకోవాలంటారు? అంటే సేఫ్టీ విషయంలో కానివ్వండి, లేదంటే మన్నిక విషయంలో కానివ్వండి.
సో బేసికల్గా ఏంటంటే ఎనీ లిఫ్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెదర్ అది హోమ్ ఇంట్లో లిఫ్ట్ అయినా సరే, కమర్షియల్లో అయినా సరే, హాస్పిటల్లో అయినా సరే, ఎక్కడైనా సరే లిఫ్ట్కి స్టాండర్డ్ కంపల్సరీ సేఫ్టీ యూజ్ చేయాల్సిందే. కొన్ని ప్లేస్లలో నేను వింటూ ఉంటాను ఏంటంటే, మాది ఒకటే ఫ్లోర్ కదా, రెండే ఫ్లోర్ కదా, తక్కువ కాస్ట్లో లిఫ్ట్ పెట్టండి, మాకు త్రీ ల్యాక్స్లో ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మీరు ఎందుకు ఫైవ్ ల్యాక్స్ కాస్ట్ చేస్తారు అంటే డిపెండ్ ఆ వేరియేషన్ అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ కొంచెంమంది బిల్డర్స్ నుండి కూడా నేను చూస్తూ ఉంటాను, వాళ్ళు ఏంటంటే సో మాది ఓన్లీ ఫైవ్ ఫ్లోర్స్ అండి, మాకు తక్కువ బడ్జెట్లో కావాలి అంటారు. సో ఇక్కడ నేనేమంటా అంటే కంపారిజన్ అవ్వడానికి, కాంప్రమైజ్ అవ్వడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రాండెడ్ మోటార్ ఉంది అనుకోండి, అది సెవెంటీ థౌజండ్ కాస్ట్ ఉంది మోటార్. సో అందులో సిక్స్టీ థౌజండ్ మోటార్ వాడినా ఇబ్బంది ఏముండదు. సో అక్కడ మనం కాంప్రమైజ్ అవ్వచ్చు. బట్ సేఫ్టీ విషయానికి వచ్చేస్తే కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. అందులో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే లిఫ్ట్కి సంబంధించి major safety over speed governor అని ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు మనకి మోటార్ ఫెయిల్ అయిపోయినా కానీ, రోప్స్ ఫెయిల్ అయిపోయినా కానీ, సో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా లిఫ్ట్ని కింద ఫాలో అవ్వకుండా ప్రొటెక్షన్ చేస్తుంది అన్నట్టు. ఈ లిఫ్ట్కి సంబంధించి సేఫ్టీస్ ఎలా ఉంటాయంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సేఫ్టీ బైపాస్ అయింది, నెక్స్ట్ సేఫ్టీ యాక్టివేషన్ అయింది, నెక్స్ట్ సేఫ్టీ బైపాస్ అయింది, ఇంకొకటి ఉంటుంది. ఇట్లా ఒక five six layers of safeties ఉంటాయి. సో ఒక సేఫ్టీ నుంచి అది బైపాస్ అయితే ఇంకొక సేఫ్టీ ఇమీడియట్గా యాక్టివేట్ అవ్వాలి, ఇది బైపాస్ అయితే ఇంకోటి యాక్టివేట్ అవ్వాలి. ఇలా ఒక సిస్టమ్ క్రియేట్ చేయబడింది. సో చాలామంది మార్కెట్లో ఏమవుతుందంటే నాలెడ్జ్ లేని వాళ్ళు చాలామంది మార్కెట్లో కంపెనీస్ రన్ చేస్తూ ఉన్నారు. So they are not registered companies. వాళ్ళకి ప్రాపర్ రిజిస్ట్రేషన్ ఉండదు, ప్రాపర్ నాలెడ్జ్ ఉండదు, ఏమీ ఉండదు. జస్ట్ ఒక విజిటింగ్ కార్డు ప్రింట్ చేసుకొని వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి మా లిఫ్ట్ కంపెనీ ఉంది అని చెప్పేసి అట్లా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో. సో గవర్నమెంట్ వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలి. ప్రతి ఒక్క కంపెనీ ఏవైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు స్టాండర్డ్ సేఫ్టీస్ మెయింటైన్ చేస్తురా లేదా అనేది ఒక పర్సన్ తోటి ఆడిట్ చేపియాలి. సో ఆ రెస్పాన్సిబిలిటీ కంపల్సరీ గవర్నమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజుల్లో. ఎందుకు అంటే ఒక ప్రాణం పోయినా మనం తిరిగి రాలేదు కాబట్టి, తీసుకురాలేం కాబట్టి, సో మనకు ప్రొటెక్షన్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి చాలా మటుకు నేను చూస్తూ ఉంటాను, కస్టమర్ సేఫ్టీ ఎంత ఇంపార్టెంటో కంపెనీలో పనిచేసే వర్కర్ సేఫ్టీ కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కంపెనీ ఉంది అనుకోండి, మన కంపెనీలో ఒక పర్సన్ సర్వీసింగ్కి వెళ్ళిన తర్వాత ఆ పర్సన్కి కంప్లీట్ సేఫ్టీ ట్రైనింగ్ ఇస్తాం మేము. అండ్ మన లిఫ్ట్లో కంపల్సరీ ఆ పర్సన్ సర్వీసింగ్ చేసేటప్పుడు మెయింటెనెన్స్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది. క్యాబిన్ పైన ఉండి సర్వీసింగ్ చేసినప్పుడు కానీ, అండ్ ఎమర్జెన్సీ స్టాప్ కనెక్షన్స్ ఇస్తాము. అంటే ఎనీ ఇన్సిడెంట్ జరగకుండా మేము అంత సేఫ్ ప్రొటెక్షన్గా సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో అవుతాం. అంటే కస్టమర్కి అంతే ఇంపార్టెన్స్ ఇస్తాము, మా పనిచేసే ఎంప్లాయీకి అంతే ఇంపార్టెన్స్ ఇస్తాం. ఎవ్రీ పర్సన్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. చాలామంది కొన్ని లిఫ్ట్లో మధ్యలో ఇన్సిడెంట్స్ చూసాం మనం. సో అక్కడ ఏమవుతుందంటే సర్వీసింగ్ చేసి చేయడానికి వెళ్ళిన పర్సన్ లిఫ్ట్ బైపాస్ అయిపోయి దూకుపోయి లిఫ్ట్కి మధ్యలో ఇరికిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అవన్నిటిని బైపాస్ చేయడానికి కోసం సేఫ్టీ స్టాండర్డ్స్ అనేది కంపల్సరీగా ఫాలో అవ్వాలి as per international rules, as per government norms. That is very important.
Okay, domestic అయితే కనుక లిఫ్ట్ ఏ సైజు ఉండాలి, అదే కమర్షియల్ అయితే ఏ సైజు ఉండాలి, అంటే ఎంతమంది వరకు లిఫ్ట్లో ఎక్కొచ్చు అంటారు?
సో బేసికల్గా ఇక్కడ ఏంటంటే మేడం, లిఫ్ట్ అనేది start with six passengers capacity. So six passenger నుంచి టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ ప్యాసింజర్ వరకు తీసుకోవచ్చు. సో డిపెండ్స్ అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్ లిఫ్ట్ ఉంది అనుకోండి, దాంట్లో ఒక వీల్ చైర్ పడాలి. సో మినిమం వచ్చేసి మనకి అట్లీస్ట్ ఒక టూ థౌజండ్ ఎంఎం విడ్త్, ఒక త్రీ థౌజండ్ ఎంఎం డీప్ ఉండాలి. అలాగే చిన్న లిఫ్ట్ హోమ్ పర్పస్ అనుకోండి, బేసిక్ లిఫ్ట్ వచ్చేసి four by four, four feet by four feet అనేది ఉండాలి. ఇవి నేను చెప్పేది ఏవైతే ఉన్నాయో ఇవి customized. So but international standards అనేవి లిఫ్ట్కి సైజెస్ ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ ప్యాసింజర్కి వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎంఎం విడ్త్ ఉండాలి, సిక్స్టీన్ హండ్రెడ్ ఎంఎం డీప్ ఉండాలి. సో ఇలాగా ఇవి స్టాండర్డ్స్ ఉన్నాయి. ఫోర్ ప్యాసింజర్కి, సిక్స్ ప్యాసింజర్కి ఏ కెపాసిటీ ఎంత సైజులో ఉండాలనేది డిజైన్ చేయబడ్డాయి. కాకపోతే మా కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే ఎంత చిన్న ప్లేస్లో అయినా సరే we can provide hundred percent quality and safety lift. So me size ఎంత ఉండనివ్వండి, దానిలో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ తోటి లిఫ్ట్ ఇవ్వగలుగుతాం. వన్ పర్సన్ కానిచ్చి తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ వరకు, సో వన్ ఫ్లోర్ నుంచి టెన్ ఫ్లోర్ వరకు, so with hundred percent safety తోటి మేము చేయగలుగుతాం.
సో ఇప్పుడు మీరు అన్నట్టు లిమిటెడ్గా పర్సన్స్ ఎక్కాలి అంటున్నారు. సో ఒకవేళ కనుక పర్సన్స్ ఇద్దరు ముగ్గురు ఎక్కువ ఎక్కారనుకోండి లిఫ్ట్లోకి, సో అప్పుడు అది సైరన్ మోగుతుంది. ఆ టైంలో ఎలాంటి సేఫ్టీ ఇస్తారు మీకు? మీరు ఎలాంటి లిఫ్ట్కి ఎలాంటి సేఫ్టీ ఇస్తారు?
సో జనరల్గా మనం డిజైన్ చేసే లిఫ్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు for example six passenger capacity lift అనుకోండి, దాంట్లో నలుగురే పడతారు, సిక్స్ మంత్స్ పడే ఛాన్సెస్ ఉండవు. ఇలాంటివి ఎక్కడ ఎక్కువ జరుగుతాయంటే షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్, ఫంక్షన్ హాల్స్ అలాంటి ప్లేస్లలో ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ మంది ఎక్కే ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా లిఫ్ట్కి ఓవర్లోడ్ డివైస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డివైస్ ఏం చేస్తుందంటే పర్టికులర్ లోడ్ కెపాసిటీ ఉన్నంత వరకే యాక్సెస్ చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళు దిగేంత వరకు మళ్ళీ లిఫ్ట్ మూవ్ కాదు. సో అది రిక్వైర్మెంట్ ఉన్న ప్లేస్లలో కంపల్సరీ ఉండాల్సిందే. అది లేనప్పుడు ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ లిఫ్ట్లో ఎక్కారు, ఆల్రెడీ మనకు four naught eight kgs capacity ఉంది, ఒక ఫైవ్ హండ్రెడ్ కేజెస్ లిఫ్ట్లో లోడ్ కెపాసిటీ ఎక్కారనుకోండి, కొంతవరకు మూవ్ అయిపోయి మధ్యలో ఆగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే లిఫ్ట్కి జనరల్గా ఎట్లా అంటే ఒక బ్రేక్ సిస్టమ్ అనేది ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం అనుకోండి, ఎంత వెయిట్ అయితే క్యారీ చేయగలమో అంతే వెయిట్ క్యారీ చేయగలం. ఆ తర్వాత మనకు ఓవర్లోడ్ అయిపోతే ఏం చేస్తాం, వదిలేస్తాం. సో మనం చేతిలో ఎంత అయితే హ్యాండిల్ చేయగలమో అంతే చేస్తాయి, ఆ తర్వాత వదిలేస్తాం. మోటార్ కూడా అలాగే ఉంటుంది. సో అది ఎంతవరకు అయితే బేర్ చేయగలదో అంతవరకే బేర్ చేస్తుంది. ఆఫ్టర్ that free movement అయిపోతుంది. అంటే బ్రేక్ అనేది మనకు టైట్గా ఉండకపోయినా కొంచెం లూజ్ అయిపోయినా కానీ ఫ్రీ మూమెంట్ అయిపోతుంది.
అలాంటప్పుడు ఫెయిల్ అయినప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ ఉంటాయి మనకి?
సో ఒకవేళ మనకు అలాంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు దానికోసమే మనం ఓవర్ స్పీడ్ గవర్నర్ అనేది పెడతాం అన్నట్టు. సో అంటే మనం ఏదైతే స్పీడ్ సెట్ చేసామో ఆ స్పీడ్ కెపాసిటీ దాటినప్పుడు ఆటోమేటిక్గా అది యాక్టివేషన్ అయిపోతుంది. సో లిఫ్ట్లో ఉన్న వాళ్ళని సేఫ్గా ప్రొటెక్షన్ చేస్తుంది. అంటే ఆ విత్ ఇన్ the సెకండ్స్లో లిఫ్ట్ ఆగిపోతుంది మనకి. దానికి పైన ఒక లిమిట్ స్విచ్ అని ఉంటుంది. ఆ స్విచ్ ఏం చేస్తుందంటే కంట్రోలర్కి సంబంధించిన సిగ్నల్స్ ఆఫ్ చేసేసి మోటార్ని ఆఫ్ చేస్తుంది. అట్లా ఆ ప్రొటెక్షన్ అనేది ఆ ఓవర్ స్పీడ్ గవర్నర్ త్రూ వస్తుంది అన్నట్టు. సో జనరల్గా ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి కెపాసిటీకి మించి లిఫ్ట్ ఎక్కకూడదు. రెండోది ఏంటంటే సేఫ్టీకి సంబంధించి ఓవర్ స్పీడ్ గవర్నర్ కానీ, లిమిట్ స్విచ్చెస్ కానీ అండ్ రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చాలామంది కస్టమర్స్ దగ్గర చూస్తూ ఉంటాను, మాకు త్రీ మంత్స్కి ఒకసారి సర్వీస్ చేయండి, ఫోర్ మంత్స్కి ఒకసారి సర్వీస్ చేయండి, మాకు సర్వీస్ కాస్ట్ తగ్గించుకుంటే సరిపోద్ది అంటారు. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ థౌసండ్ మనం సర్వీస్ ఛార్జ్ చేస్తున్నప్పుడు మాకు టెన్ థౌజండ్లో చేయండి, త్రీ మంత్స్ అయినా పర్వాలేదు. నో, దానికి కూడా యాక్చువల్గా ఏం చేసిందంటే గవర్నమెంట్ అంటే I mean I S O standards ఏం చేసింది, ప్రతి లిఫ్ట్కి థర్టీ ఫైవ్ నుంచి forty five days service period. ప్రతి లిఫ్ట్ యూజ్ చేసినా చేయకపోయినా కంపల్సరీ సర్వీస్ చేయాల్సిందే. Service in the sense not a cleaning, not a oiling, not a greasing. So service అంటే మనకు ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. Brake, gate locks and motor ఎలా పనిచేస్తుంది, బ్రేక్స్ ఓపెన్ అవుతున్నాయా క్లోజ్ అవుతున్నాయా, వన్ సైడ్ ఓపెన్ అవుతున్నాయా టూ సైడ్ ఓపెన్ అవుతున్నాయా, బ్రేక్ గట్టిగా పట్టుకుంటుందా లేదా, ఇట్లా ప్రతి ఒక్క చెక్ లిస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటారు సర్వీస్ టెక్నీషియన్ వచ్చినప్పుడు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే టెక్నీషియన్స్ కూడా ఎట్లా అంటే అన్స్కిల్డ్ పర్సన్స్ ఉండకూడదు. సో చాలామంది మార్కెట్లో నేను చూసేది ఏంటంటే వాళ్ళకి స్కిల్ అనేది ఉండదు, వాళ్ళకి ఎలాంటి ట్రైనింగ్స్ అనేవి ఉండదు. సో అందుకనే మా కంపెనీ ఏం చేస్తుందంటే we have a eight members of service team. ప్రతి ఒక్కరు స్కిల్డ్ పర్సన్, ప్రతి ఒక్కరికి ఎవ్రీ వీక్ మేము ట్రైనింగ్ చేస్తాం. అంటే మీరు సైట్లోకి వెళ్ళి ఏం చెక్ చేసుకోవాలి, ఏం చెక్ చేసుకోకూడదు, ఏంటి దానికి సంబంధించిన టెక్నికల్ థింగ్స్ ఏంటి అనేది ప్రతి ఎవ్రీ వీక్ మేము ట్రైన్ చేస్తూ ఉంటాం. అండ్ కస్టమర్స్కి కూడా నేనేమంటా అంటే ప్రతి ఒక్కరికి లిఫ్ట్ లైఫ్లో ఒక భాగం కాబట్టి కంపల్సరీగా దానికి సంబంధించిన సేఫ్టీ ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. సో లిఫ్ట్లో స్ట్రక్ అప్ అయితే ఏం చేయాలి? కొన్ని ప్లేస్లలో ఏమవుద్దంటే లిఫ్ట్లో ఎవరో ఇరుక్కుంటారు, ఏఆర్డి ఉంటుంది, ఆటోమేటిక్ రిస్క్ డివైస్ అనేది. కరెంటు పోయినప్పుడు కిందికి వచ్చి ఆగుతుంది. ఈ ఆగినప్పుడు ఏమవుతుంది, డోర్లు ఓపెన్ అయిపోతే బయటకు వచ్చేస్తారు. కొన్నిసార్లు ఆ డోర్ ఓపెన్ అవ్వలేదు అనుకోండి, చాలామంది డోర్లు పలగొట్టేస్తారు, గ్రిల్స్ ఉంటే ఇరగొట్టేస్తారు. సో దానికోసం మాన్యువల్ రిస్క్ డివైస్ అని మేము ఇస్తాం సేఫ్టీ. కొన్ని లోకల్ కంపెనీస్ ఇవ్వరు, కానీ యాజ్ ఏ స్టాండర్డ్ కంపెనీ మేము కంపల్సరీ ఇస్తాం. సో దాంట్లో ఒక మాన్యువల్ డోర్ అయితే దానికి ఒక కీ ఉంటుంది, కీ ఓపెన్ చేసుకొని లిఫ్ట్లో ఉన్న వాళ్ళని బయటకు తీసుకోవచ్చు సేఫ్గా. సో చాలా మందికి ఆ అవేర్నెస్ అనేది ఉండాలి. సో ఈ అవేర్నెస్ తీసుకోవాల్సింది ఏంటి అంటే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి. ఎందుకు రీజన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం ఎవ్రీ డే వెళ్ళి ట్రైన్ చేయలేం. సో అపార్ట్మెంట్స్ సెక్యూరిటీ కానీ లేకపోతే వాళ్ళ ప్రెసిడెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకొని అక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ ట్రైనింగ్ అనేది తీసుకోవాలి. సో లిఫ్ట్ ఆగిపోయినప్పుడు ఏం చేయాలి అండ్ ఎలా వాళ్ళని తీసుకురావాలి బయటికి, కరెంటు పోయినప్పుడు ఎంతసేపట్లో ఏఆర్డి, ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ పబ్లిక్లో. సో మేము రెడీగా ఉన్నాము ప్రతి కస్టమర్కి, అంటే మా కంపెనీలో తీసుకున్న లిఫ్ట్ కస్టమర్కి మేము కంపల్సరీ హ్యాండ్ ఓవర్ ఇచ్చినప్పుడు మేము కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. So what are the safety things అనేవి, కరెంటు పోయినప్పుడు ఏం చేయాలి, ఒకవేళ లిఫ్ట్లో స్ట్రక్ అప్ అవుతే ఏం చేయాలి, అవన్నీ కూడా మేము ట్రైన్ చేస్తాం ప్రతి ఒక్కరికి.
అలాగే స్కూల్స్లో కనుక లిఫ్ట్ మీరు ప్రొవైడ్ చేస్తే ఎలా ఉంటుంది, దాని సేఫ్టీ ఎలా ఉంటుంది?
సో స్కూల్స్ కాకుండా ఎన్ని బిల్డింగ్స్లో లిఫ్ట్ అనేది గ్రిల్స్ లిఫ్ట్ అనేది చాలా మందికి పెడతా ఉంటారు అపార్ట్మెంట్స్లో ఇక్కడ. బట్ కొన్ని సిటీస్ మీరు మ్యాక్సిమం సిటీస్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ ఆర్ ఎల్స్ ముంబై కానీ ఇలాంటి ప్లేస్లలో గ్రిల్స్ లిఫ్ట్ అనేవి బ్యాన్ చేశారు.
అంటే యాక్చువల్గా గ్రిల్స్ లిఫ్టే బెటర్ అని అంటున్నారు. ఎందుకంటే ఒకనొక టైంలో పవర్ పోయినప్పుడు కానివ్వండి, క్లోజ్ అవ్వకుండా డోర్స్ అవి హోల్లోంచి గాలి వస్తుంది కాబట్టి అది బెటర్ అని కొంతమంది ఈ డొమెస్టిక్ వాళ్ళు, అంటే ఇంట్లో పెట్టుకునే లిఫ్ట్ పెట్టుకునే వాళ్ళు అంటున్నారు అనమాట. మీరేమంటారు?
That's absolutely wrong అండి. ఎందుకు రీజన్ ఏంటంటే ఇప్పుడు జరిగిన మీరు ఒకసారి ప్రీవియస్ ఇన్సిడెంట్స్ అన్నీ తీసుకోండి, అంటే ఈ లిఫ్ట్ వల్ల చనిపోయిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నీ ఒక డాటా తీసుకుంటే చాలామంది చనిపోవడానికి కారణం మాన్యువల్ డోర్స్.
ఈ మాన్యువల్ డోర్స్ ఏంటంటే ఒకటి రీజన్ ఏదైనా కావచ్చు, ప్రాపర్ సర్వీస్ లేకపోవచ్చు, or else whatever the reason. ఇక్కడ ఏమవుతుందంటే లిఫ్ట్ డోర్ ఓపెన్ చేస్తారు, సో అక్కడ లిఫ్ట్ ఉండదు, దాంట్లోకి వెళ్ళి పడిపోయి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కొంతమంది అయితే సేఫ్టీ లాక్స్ లేక డోర్ తీసినా కానీ లిఫ్ట్లు మూవ్ అయ్యే సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అంటే యాక్చువల్గా డోర్ ఓపెన్ అవ్వదు కదా లిఫ్ట్ లేనప్పుడు అది.
కూడదు. కానీ ఇప్పుడు ప్రాపర్గా మనం సర్వీస్ చేయనప్పుడు ఆర్ఎల్స్ ఇప్పుడు ఒక లిఫ్ట్ పీరియడ్ ఉంది అనుకోండి, కొన్ని లిఫ్ట్స్ ఎలా అంటే మ్యాక్సిమం లిఫ్ట్ లైఫ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ లైఫ్ ఉంటుంది. ఇదే హైదరాబాద్లో ట్వంటీ ఇయర్స్ దాటిన లిఫ్ట్లు ఇంకా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు రెగ్యులర్గా మెయింటెనెన్స్ చేయించుకోరు. సో అలాంటి సందర్భాలు ఉంటాయి చాలా మటుకి. అలాంటి లిఫ్ట్లే జరుగుతాయి ఇన్సిడెంట్స్. కొత్త లిఫ్ట్ ఎక్కడ జరగదు, పాత లిఫ్ట్లే జరుగుతూ ఉంటాయి. సో నా అదే కంపెనీ ఓనర్గా నేనేం సజెస్ట్ చేస్తానంటే కస్టమర్కి ఆటోమేటిక్ డోర్స్ అనేది చాలా బెస్ట్ అండ్ సేఫ్టీయెస్ట్ ఎలివేటర్స్.
అప్పుడు ఒక్కొక్కసారి మీరు అన్నట్టు ఆటోమేటిక్ డోర్స్ కూడా సెన్సార్ పనిచేయని కూడా చాలా ఉన్నాయి. అలాంటి news కూడా మనం వింటూ ఉంటాం. సో ఇలాంటప్పుడు ఎలాంటి సేఫ్టీ ఉంటుంది?
సో జనరల్గా ఏంటంటే మేడం, సెన్సార్స్ అనేవి మనం వాడే వాటిలలో వన్ ఫిఫ్టీ బీమ్స్ ఉన్న సెన్సార్స్ వాడతాం, అంటే హై ప్రొటెక్షన్ ఉన్న సెన్సార్స్ వాడతాం. సో ఎవ్రీ మంత్ చెక్ చేసుకునేటప్పుడు ఈ సెన్సార్స్ కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఓకే, సో అడ్వాంటేజ్ ఏది ఏంటంటే ఆటోమేటిక్ డోర్స్లో మీరు లిఫ్ట్ ఉంటేనే డోర్ ఓపెన్ అవుతుంది, లిఫ్ట్ లేకుండా two hundred percent door open అయ్యే ఛాన్సెస్ ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరు కూడా మనకి లిఫ్ట్ లేకుండా బలవంతంగా ఇట్లా ఫోర్స్ఫుల్గా డోర్ ఓపెన్ చేసే ఛాన్స్ ఉండదు. ఓకే, సో మనకు కంపల్సరీగా ఏంటంటే ఒక టైం ఉంటుంది లిఫ్ట్ లోపలికి వెళ్ళడానికి. సో అట్లీస్ట్ మనం మాన్యువల్గానైనా పుష్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఇన్ కేస్ సెన్సార్ పనిచేయకున్నా కానీ ఫోర్స్ఫుల్గా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. సో అదొక సేఫ్టీ అనేది ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు గ్రిల్ ఉందనుకోండి, లిఫ్ట్ లేకుండా డోర్ ఓపెన్ అయిపోతుంది, డోర్ తీయగానే కింద పడిపోయి చనిపోయినారు. డిపార్ట్మెంట్లో కూడా చనిపోయారు, అంటే ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళిపోయి చాలామంది, చాలా యాక్సిడెంట్స్ అవే రీజన్ అన్నట్టు. సో నేనేమంటా అంటే ఆటోమేటిక్ డోర్స్ మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతున్నప్పటికీ కూడా ఆటోమేటిక్స్ తీసుకోవడమే సజెస్టబుల్. కాస్ట్ కొంచెం మీకు ఎక్కువ అవుతుంది, బట్ మీకు లైఫ్ టైం సేఫ్టీ ఉంటుంది. అండ్ దాంట్లో కూడా మీరు గ్లాస్ లిఫ్ట్ తీసుకోవచ్చు, కంప్లీట్గా గ్లాస్ ఉంటుంది మీకు, సో విజిబిలిటీ ఉంటుంది దాంట్లో కూడా అట్లా అన్నట్టు.
ఓకే. అలాగే కొన్ని లిఫ్ట్లలో షాక్ కొట్టి చనిపోయారని కూడా వార్తలు అప్పుడప్పుడు వింటూ ఉంటాం. సో షాక్ అనేది లిఫ్ట్కి ఎందుకు వస్తుందంటారు?
సో నేను నా ఫీల్డ్లో నేను నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఇప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ అండ్ ప్రాపర్ ఎడ్యుకేషన్తో రారు. సో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, నేను ఇప్పుడు మనకి సెవెన్ ట్వంటీ వైర్ ఉంటుంది. సో ఎర్తింగ్కి సెవెన్ ట్వంటీ వైర్ వాడకూడదు యాక్చువల్గా, copper wire eight gauge wire వాడాలి. సో వీళ్ళు ఏం చేస్తారంటే చెప్పినా వినకుండా కంపల్సరీ సెవెన్ ట్వంటీ వైర్ వేసేస్తారు. అది భూమిలో ఎక్కడో కట్ అయిపోతుంది ఓవర్ ఏ పీరియడ్ తర్వాత. సో అది కట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా షార్ట్ వస్తుంది. ఎందుకంటే earthing is very much important. So earthing లేకుండా లిఫ్ట్ ఇవ్వకూడదు అట్లా. సో అందుకోసం ఏం చేస్తామంటే మా కంపెనీలో పెట్టే ప్రతి లిఫ్ట్కి మేము కస్టమర్స్కి ఎడ్యుకేట్ చేసి మరీ కంపల్సరీగా రెండు కాపర్ వైర్స్ ఇస్తాం. అండ్ ఎర్త్ పిట్ సైజ్ కానీ దానికి సంబంధించిన ఏ ఎలాంటి ఎర్త్ పిట్ వాడాలనేది కూడా మేము కంప్లీట్గా మా గైడెన్స్లో ఇచ్చి ప్రాపర్గా ఇస్తాం. So that is the reason మా కంపెనీలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎర్త్ ఫెయిల్యూర్ ప్రాబ్లం రాలేదు. అండ్ ఇంకోటి కస్టమర్స్ కూడా ఏంటంటే ఎవ్రీ టైం సర్వీస్ పర్సన్ వచ్చినప్పుడు చెక్ చేసుకోవాలి. సో చెక్ చేసుకొని ఎర్తింగ్ వస్తుందా లేదా, సప్లై ఎంత వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి కంపల్సరీగా. It's very important. So అది ఇవన్నీ కూడా సర్వీస్లో కవర్. సో నేనేమంటా అంటే కంపల్సరీ ఏది ఏమైనా సరే రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ లిఫ్ట్కి. Don't compromise with that. మీరు మిగతా ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అవ్వండి, బట్ లిఫ్ట్ మెయింటెనెన్స్లో కాంప్రమైజ్ అవ్వద్దు. మంచి లిఫ్ట్ పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో లిఫ్ట్ సర్వీస్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అంటే లిఫ్ట్ సేఫ్టీ తోటి ఉందా లేదా అని చెక్ చేసుకోవడం కూడా అంతే important. And as a company owner నేను we are very ready to work. So మీరు ఎవరైనా లిఫ్ట్ కంపెనీ తోటి ఇన్స్టాలేషన్ చేయించుకున్నా కానీ మేము రెడీగా ఉన్నాము మీకు సేఫ్టీ సర్టిఫికెట్స్ ఇవ్వడానికి. As a private organization lift safety ఉందా లేదా అని చెప్పడానికి. So that's what I'm telling.
Okay, me company side నుంచి అవేర్నెస్ పాయింట్స్, ముఖ్యంగా మీరు చెప్పే అవేర్నెస్ పాయింట్ ఏంటి చెప్పండి ఒకసారి మెయిన్గా.
సో బేసికల్గా లిఫ్ట్కి వచ్చేసి ఏంటంటే అండి, ఒకటి స్టాండర్డ్ సేఫ్టీస్ అనేది ఇంపార్టెంట్. రెండవది వచ్చేసి వర్క్ చేసే వర్కర్స్ కూడా ఇంపార్టెంట్, ఎవరైతే టెక్నీషియన్స్ ఉంటారో. సో మా దగ్గర పనిచేసే అందరూ కూడా minimum twenty plus years experience persons and educated persons. So మా వాళ్ళు ఎక్కడ అలైన్మెంట్లో కానీ ప్రతి విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వర్క్ చేస్తారు. అండ్ నాకు కూడా టెక్నికల్గా కంప్లీట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎవ్రీ సైట్ నేను విజిట్ అవుతాను. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా మిస్టేక్ చేసినా కానీ నేను దాన్ని ఇలా దానికి రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే మనం వాడే ఎలక్ట్రికల్ ప్యానెల్స్ కానీ అండ్ క్యాబిన్స్ కానీ, అలాగే సేఫ్టీకి సంబంధించిన ఓవర్ స్పీడ్ గవర్నర్ కానీ అండ్ డైవర్టర్ పుల్లీస్ కానీ మోటార్స్ కానీ వీటిలో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అవ్వం.
అండ్ రోప్స్ కానీ చాలా ఇంపార్టెంట్ రోప్స్. సో అందులో కూడా మేము కాంప్రమైజ్ అవ్వం. ఇవన్నీ కూడా బ్రాండెడ్ తీసుకోవడానికి వెళ్తాం మేము. సో అంటే బ్రాండ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, టాప్ మోస్ట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవే వాడతాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎలక్ట్రికల్కి సంబంధించి మేము మినిమం వన్ స్క్వేర్ థిక్నెస్ ఉన్నవి వాడతాం. సో అంటే తక్కువ థిక్నెస్ ఉన్న వైర్ కేబుల్స్ కానీ అట్లాంటివి మేము ప్రిఫర్ చేయం. So end of the day నేనేమంటా అంటే మా కంపెనీకి సంబంధించి we are the best quality elevators, hundred percent safety elevators we provide, and good team we have, good servicing team we have, everything we take we can take care.
Okay sir, lift safety గురించి మీరు చక్కగా వివరించారు. అలాగే మనము ఒకసారి సైట్కి వెళ్ళి డైరెక్ట్గా మీరు పెట్టిన లిఫ్ట్ సేఫ్టీ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఓకే, మనం కూడా ఒకసారి సైట్కి వెళ్ళి లిఫ్ట్ ఎలా ఉంటుందో చూసి దాని సేఫ్టీ అవేర్నెస్ గురించి సార్ ఏం చెప్తారో ఒకసారి విందాం, పదండి. అయితే మనం ఇక్కడ అపార్ట్మెంట్ సైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ సార్ ఉన్నారు. ఒకసారి లిఫ్ట్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనం కూడా చూద్దాం రండి.
ఈ లిఫ్ట్ వచ్చేసి మేము కంప్లీట్గా ఆటోమేటిక్ డోర్స్ అండి, విత్ బిగ్ విజన్ గ్లాస్ తోటి ఇచ్చాము. సో దీనివల్ల ఏంటంటే లిఫ్ట్లో ఎవరైనా ఉన్నప్పటికి కూడా బయటికి కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. So that is the reason మీది ప్రొవైడ్ చేసాము. మేము వాడిన డోర్స్ కూడా ఫర్మేటర్ అనే బ్రాండ్ కంపెనీ వాడాము. So it's world's number one company ఈ డోర్స్ అనేది. సో మనం తీసుకున్న కంప్లీట్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో మొత్తం కూడా ఇంపోర్టెడే వాడతాం ఎక్కువ కూడా మనం. సో అంటే బటన్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా మేము ఇంపోర్టెడ్ బటన్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే కస్టమర్స్కి I mean break downs చాలా తక్కువగా ఉంటాయి, వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం కూడా చాలా తగ్గిపోద్ది అన్నట్టు. అండ్ మీరు ఒకసారి లిఫ్ట్ రైడింగ్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు సో మీకేంటంటే లిఫ్ట్లో ఎవరైనా స్ట్రక్ అప్ అయిపోయినప్పుడు మేము ఇక్కడ ఎమర్జెన్సీ డోర్ ఓపెనింగ్ కోసం కీ ఇస్తాం.
ఓకే,
సో దానికి ఇలా కీ ఉంటుంది మీకు. సో కీ అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు లిఫ్ట్ కిందకి వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ పైకి వచ్చే వరకు అది open అవుతా?
Not not like this. కిందికి వెళ్ళినప్పుడు మన మధ్యలో మనకు కొంచెం కావాలి కాబట్టి సో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కన్వీనియంట్ కోసం మధ్యలో ఆపుతున్నాను ఇట్లా.
Okay okay.
So ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఇది వచ్చేసి మనకు మెయింటెనెన్స్ బాక్స్ అండి. దీని ఏంటంటే మనకు లిఫ్ట్లో ఎవరైనా పిల్లలు సర్వీసింగ్కి వచ్చినప్పుడు మనం అప్ డౌన్ చేసుకోవడానికి అండ్ ఎమర్జెన్సీలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బ్రేక్ ఎమర్జెన్సీ స్టాపింగ్ కోసం ఇది వాడతాం మనం. ఓకేనా?
ఓకే.
అండ్ ఇంకోటి వచ్చేసి మీకు అది షూ ఏదైతే ఉన్నాయో మనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం షూస్ వాడతాము. సో ఈ షూస్ వాడడం వల్ల ఏంటంటే దీనికి లైఫ్ స్పాన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మధ్యలో మీకు ఈ షేకింగ్ కానీ ఇలాంటిది ఏమి ఉండదు. ఈ రైల్స్ కూడా మనకేంటంటే ఇది గైడ్ రైల్స్ అంటారు. మనం కంపల్సరీగా ప్రాపర్ అలైన్మెంట్ చేస్తాం వాటిని. అంటే దానికి అలైన్మెంట్ ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటుందో దాంతో అలైన్మెంట్ చేస్తాం. దానివల్ల మనకు స్మూత్ రైడింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు ఓవర్ స్పీడ్ గవర్నర్ అంటారు. సో ఈ ఓవర్ స్పీడ్ గవర్నర్ మెయిన్ ఏమవుతుందంటే మనకు లిఫ్ట్ ఎప్పుడైనా సరే ఈ రోప్స్ కానీ ఏదైనా ఫెయిల్ అయినా కానీ ఆటోమేటిక్గా దీని కింద ఎడ్జ్ బాక్సెస్ అనేవి ఉంటాయి అన్నట్టు, సేఫ్టీ బ్లాక్స్.
ఇది మెయిన్ అన్నమాట.
అవి మీకు ఓపెన్ అయిపోయి గైడ్ని ఇట్లా పట్టేసుకుంటాయి. అంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అది యాక్టివేషన్ అయిపోతుంది అన్నట్టు.
ఓకే.
సో దానివల్ల లిఫ్ట్లో ఉన్నవారు సడన్గా అడుగు ఆగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి,
పవర్ లేకపోయినా అది యాక్టివేట్ అయిపోతుంది.
యాక్టివేట్ అయిపోతుంది.
ఓకే.
అండ్ ఇంకోటి మేము వాడే ఏవైతే ఇవి టింబల్ రాడ్స్ అంటారు, ఇవి కూడా ఏంటంటే మేము ఇంటర్నేషనల్ నామ్స్ ప్రకారం సేఫ్టీ ప్రకారం వాడతాం. అండ్ మేము వాడే డోర్స్ కూడా మేము ఫర్మేటర్ డోర్స్ వాడతాం, లోకల్ మేడ్ ఏది వాడము అన్నట్టు ఆటోమేటిక్కి సంబంధించి. ఫర్మేటర్ అనేది ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ అన్నట్టు. ఈ రోప్స్ కూడా మేము ఉషా మార్టిన్ కంపెనీ వాడతాం, స్టాండర్డ్ బ్రాండ్. సో ఈ థర్టీన్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. ఈ మోటార్ గ్రూవ్ కూడా థర్టీన్ ఎంఎం ఉంటుంది. So that is a thirteen mm వాడతాం అన్నట్టు. ఇట్లా ప్రతిదీ కూడా మీకు లిఫ్ట్కి సంబంధించి ప్రతి సేఫ్టీ స్టాండర్డ్ వాడతాం. పైన కూడా మేము లిమిట్ స్విచెస్ కంపల్సరీ వాడతాము, కింద కూడా లిమిట్ స్విచెస్ ఉంటాయి మనకి. ఈ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో మేము మైక్రోథరమ్ కంపెనీ వాడతాం, స్టాండర్డ్ కంపెనీ అట్లా. సో ఇవి ఫ్లాట్ కేబుల్స్ వాడతాం అట్లా. ప్రతిదీ కూడా మేము స్టాండర్డ్కి ప్రిఫర్ చేస్తాం. అండ్ వైరింగ్ కూడా చాలా నీట్గా చేస్తాం. ఇది one almost one year old building ఇది అట్లా.
సో అదండి లిఫ్ట్ ఎలా సేఫ్టీ ప్రకారం తీసుకోవచ్చో శ్రీశైలం గారు చెప్పారు కదా. సో అదే విధంగా లిఫ్ట్ అనేది మనకి సేఫ్టీ చూసుకోవాలి ఖచ్చితంగా. దాని లగ్జరీయే కాదు, మన్నికే కాదు, సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. సో అవేర్నెస్ గురించి శ్రీశైలం గారు చక్కగా వివరించారు. So thank you so much అండి. సో లిఫ్ట్ గురించి చాలా చక్కగా వివరించారు. సో మీరు కూడా ఇలాంటి సేఫ్టీగా పాటించండి. Thank you so much.